హాయ్ ఫ్రెండ్స్, సో చాలామందికి వాళ్ళ ఓన్గా happy new year అనేది డిజైన్ చేసుకోవాలని చాలామందికి అయితే ఉంటుంది. కానీ కొంతమందికి అది ఎలా డిజైన్ చేసుకోవాలి ఏంటి అనేది తెలియదు అనమాట. సో ఇది మీ ఓన్గా మీ ఫోటో అనేది పెట్టి దాన్ని డిజైన్ అయితే చేసుకోవచ్చు. అది ఎలా అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మీరు క్యాన్వా యాప్ అని ప్లే స్టోర్లో అయితే డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్నాక ఆ యాప్ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక మనకి ఇక్కడ పైన మీకు టాప్లో కనిపిస్తున్నాయి కదా మొబైల్ వీడియోస్. సో ఈ విధంగా మీకు కనిపిస్తున్నాయి కదా. ఇందులో చాలామంది ఏంటంటే ఇన్స్టాగ్రామ్ పోస్ట్ అనేది పెట్టుకోవాలి అని అనుకుంటే కనుక ఇన్స్టాగ్రామ్ పోస్ట్ అనేది మనకి ఇక్కడ ఆప్షన్ ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. పైన మీరు happy new year అని సెర్చ్ చేయండి. సో సెర్చ్ చేశాక మనకి కొన్ని టెంప్లెట్స్ అయితే వస్తాయి అన్నమాట. సో చూసారు కదా, మనకి ఈ విధంగా చాలా అయితే వస్తూ ఉన్నాయి. అలా ఇందులో ఒకటి సెలెక్ట్ చేసుకుందాం. సో నేను ఇది సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో నేను ఈ టెంప్లెట్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. సో దీనికోసం మనం ఏంటంటే కొన్ని మనకి అవసరం లేని అయితే ఇక్కడ ఉన్నాయి కదా, సో వీటిని మనం రిమూవ్ చేసుకుందాం. దాని మీద క్లిక్ చేస్తే మనకి రిమూవ్ ఆప్షన్ అనేది కనిపిస్తుంది, డిలీట్. సో మీరు డిలీట్ అనేది క్లిక్ చేసేసేయండి ఒకవేళ మీకు అవసరం లేకపోతే. సో ఓకేనా, ఇలా చేసుకున్నాక మనం ఇప్పుడు మీ పిక్ని యాడ్ చేయడం కోసం మీరు ఇక్కడ ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, ఈ ప్లస్ సింబల్ క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు ఇక్కడ గ్యాలరీ అనే ఆప్షన్ ఉంది కదా, ఫోర్త్ ఆప్షన్, ఇది క్లిక్ చేస్తే మీరు మీ గ్యాలరీలో ఉన్న photos అయితే మీకు కనిపిస్తుంది అనమాట. అందులో ఒక ఫోటో అనేది సెలెక్ట్ చేసుకొని యాడ్ టు పేజ్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మనకి ఇక్కడ ఫోటో అనేది మనకి ఇక్కడ వచ్చేసింది చూడండి. సో ఫోటో అనేది మనం ప్లేస్ అయితే చేసుకోవాలి. సో మనకి ఏంటంటే ఇప్పుడు కొంచెం మనం happy new year అనేది కొంచెం పైకి అయితే మూవ్ చేద్దాం. కొన్ని మనం మూవ్ అనేది చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా మనం మన ఓన్గా అయితే డిజైన్ చేసుకోవచ్చు అనమాట. మీ క్రియేటివిటీని బట్టి మీరు డిజైన్ అనేది చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయితే ఉంది కదా ఈ డిజైన్ అనేది. సో ఇప్పుడు మనం ఫోటో అనేది కొంచెం సైజ్ అనేది మనం పెంచుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అయితే మీరు డిజైన్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఇది సైడ్కి అయితే మూవ్ చేస్తున్నా. సో ఈ ఫోటోని అనేది నేను సైడ్కి పెట్టేస్తున్నా.
సో మీరు ఏ ఫోటోనైతే మీరు యాడ్ చేయాలి అనుకుంటున్నారో ఆ ఫోటోని ముందుగానే దాని బ్యాక్గ్రౌండ్ అనేది రిమూవ్ అయితే చేసుకోండి. సో మీరు ఇలా ఈజీగా డిజైన్ చేసుకోండి. డిజైన్ చేసుకున్నాక మీకు ఇక్కడ పైన మీకు రైట్ సైడ్ మిడిల్లో డౌన్లోడ్ సింబల్ కనిపిస్తుంది కదా, ఈ డౌన్లోడ్ సింబల్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీరు డిజైన్ చేసింది డౌన్లోడ్ అయితే అవుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి, ప్రిపేరింగ్ your design అని మీకు కనిపిస్తుంది కదా. సో మనం ఏదైతే డిజైన్ చేసామో అదైతే డౌన్లోడ్ అయితే అయిపోతుంది అనమాట. ఇది డైరెక్ట్గా మీ గ్యాలరీలోకి అనేది వస్తుంది. సో ఈ టమ్ మనం డిజైన్ చేసుకున్నది అయితే డౌన్లోడ్ అయితే అయిపోయిందండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.